జలియన్వాలాబాగ్ పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి ఉమర్ ఆలీషా గారి గురించి తెలుసుకుందాం. కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా ఈయన ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జన్మించారు. ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదులో మరణించడం జరిగింది. ఈయన జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా పిఠాపురం. తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా. మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితుడిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలగు నాటకాలు, ఖండకావ్యములు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలగునవి పద్య గ్రంథాలు రచించారు. ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పథం మొదలగున గద్య రచనలు రాశారు. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలైనవి రచనలు చేశారు. పండిట్, మౌల్వీ బిరుదులు పొందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించింది. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరుతో ప్రసిద్ధి చెందింది. ప్రస్తుత పాఠ్యాంశం వీరు ఖండకావ్యములు అనే గ్రంథం నుండి స్వీకరించబడింది. ఇక ఖండకావ్య ప్రక్రియ. మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువును కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని తీసుకొని రాస్తే దాన్ని ఖండకావ్యం అంటాం. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యం అవుతుంది. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోనూ, భావంలోనూ, శైలిలోనూ నవ్యత ఉంటుంది.